ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్కి ఒక భారీ ప్రాజెక్ట్ రావడానికి మార్గం సుగమమైనట్టేనా? ఆంధ్రప్రదేశ్ సీఎంతో chandrababu నాయుడుతో భేటీ తర్వాత బీపీసీఎల్ ప్రతినిధులు ఏం చెప్పబోతున్నారు? అలానే కేంద్రం నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి, గతంలో chandrababu నాయుడు ఢిల్లీ పర్యటన బట్టి చూస్తే ఈ బడ్జెట్లో బీపీసీఎల్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసేందుకు సుముఖంగా ఉన్నట్లు కేంద్రం ప్రకటించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. బీపీసీఎల్ ప్రాజెక్ట్ అతిపెద్ద రిఫైనరీ, అలానే రాష్ట్ర విభజన సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో పెట్రోకెమికల్ కారిడార్ డెవలప్మెంట్లో భాగంగా భారీ రిఫైనరీ ప్రాజెక్ట్ని ఇస్తామనేటువంటి మాటని కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి. దాన్ని అమలు చేసేటువంటి క్రమంలో కొత్త ప్రభుత్వం అడుగులు వేస్తూ ముందుకు వెళ్తుంది. బీపీసీఎల్ ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababuతో భేటీ అయ్యారు. ఒకసారి ఆ భేటీ సారాంశం, అలానే chandrababu నాయుడు ఏమి ట్వీట్ చేశారో కూడా ఒకసారి మనం చూద్దాం. ఇది strategically placed on the eastern coast of the country. Our state has a significant petrochemical potential. Today I met with representatives of Bharat Petroleum Corporation Limited led by chairman managing director Krishna Kumar. ఇది chandrababu Naidu గారు ట్వీట్ చేసినటువంటి అంశం. బీపీసీఎల్కి సంబంధించినటువంటి అనేక ముఖ్యమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి వివరాలని ఆయన ఇచ్చారు. చాలా సింపుల్గా ఒక ట్వీట్ ద్వారా వివరించేటువంటి ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించి ఒకసారి మనం చూద్దాం. బీపీసీఎల్ చైర్మన్ కృష్ణకుమార్, అలానే ఆయన సారథ్యంలో వచ్చినటువంటి బృందం, ఇంకోవైపు చూస్తే కనుక మచిలీపట్నం ఎంపీ, అలానే ఏపీ భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, వీరి ఆధ్వర్యంలో చర్చలు జరిగినాయి. ఈ చర్చల సారాంశాన్ని chandrababu నాయుడు వివరించారు. నిజంగానే బీపీసీఎల్ ప్రాజెక్ట్ వస్తే ఆంధ్రప్రదేశ్కి అంతగా కలిసి వచ్చేటువంటి అంశాలు ఏ ఉండబోతున్నాయి, అసలు బీపీసీఎల్ ప్రాజెక్ట్ ప్రత్యేకత ఏంటి, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. దేశంలో రిఫైనరీలు అనేవి చాలా భారీ సంస్థలు, అలానే పెద్ద మొత్తంలో ఉపాధి మార్గాలను కల్పించేటువంటి వ్యవస్థలుగా మనం చూస్తాం. బీపీసీఎల్ సంస్థకి సంబంధించి దేశంలో మూడు రిఫైనరీలు ప్రస్తుతం పనిచేస్తున్నాయి. ఆ మూడు రిఫైనరీలు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇది దక్షిణ తీరంలో, అంటే దక్షిణ పశ్చిమ తీరంలో ముంబైలో పశ్చిమ తీరంలో బీపీసీఎల్కి సంబంధించినటువంటి ఒక రిఫైనరీ ప్రస్తుతం నడుస్తుంది. ఫస్ట్ రిఫైనరీ అదే. అలానే దక్షిణ తీరంలో చూస్తే కొచ్చిలో, కేరళలో ఉన్నటువంటిది బీపీసీఎల్ ప్రాజెక్ట్. ఇంకోటి సెంట్రల్ ఇండియాలో మరొక బీపీసీఎల్ రిఫైనరీ ఉంది. అయితే ఈస్ట్ కోస్ట్ అంటే తూర్పు తీరంలో, భారతదేశానికి తూర్పు తీరంలో బీపీసీఎల్కి ఎలాంటి రిఫైనరీ కూడా లేదు. కొత్తగా ఏర్పాటు చేయబోయేటువంటి రిఫైనరీ తూర్పు తీరంలో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో ఉంది. ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నం తీరం దీనికి అనువైనటువంటి ప్రదేశంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదించింది. దీన్ని బీపీసీఎల్ ప్రతినిధులు సందర్శించారు. ఇవాళ ఉదయం నుంచే విజయవాడ చేరుకుని వారు దుర్గగుడి అమ్మవారిని దర్శించుకుని తర్వాత ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu నాయుడుతో భేటీకి వెళ్ళారు. అలానే బీపీసీఎల్కి సంబంధించి ఒకసారి మనం చెక్ చేద్దాం, ఎందుకంటే ఇది దేశంలోనే అతిపెద్ద రిఫైనరీలు, అలానే కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటువంటి మూడు పెద్ద రిఫైనరీల్లో ఒక సంస్థగా బీపీసీఎల్కి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. Indian Oil Corporation, Bharat Petroleum Limited, అలానే హిందుస్థాన్ పెట్రోలియం. సో ఈ మూడు సంస్థలు కూడా మహారత్న సంస్థలుగా మన దేశంలో గుర్తింపు పొందినటువంటి సంస్థలు, ప్రభుత్వ రంగంలో నడిచేటువంటి సంస్థలు, భారీ పెట్టుబడులు ఇందులో పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకనే chandrababu నాయుడు గత ఢిల్లీ పర్యటన సందర్భంలో భారత పెట్రోలియం శాఖ మంత్రితో దీనికి సంబంధించి సంప్రదింపులు జరిపారు. విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీల మేరకు బీపీసీఎల్ని ఆంధ్రప్రదేశ్కి కేటాయించాలి, దానికి తగ్గట్టుగా అనుకూలమైనటువంటి పారిశ్రామిక వసతులు, పారిశ్రామిక సౌకర్యాలు కల్పిస్తామనేటువంటి మాట కూడా ఏపీ సర్కార్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో బీపీసీఎల్ ప్రతినిధి బృందం అంటే సిఎండి కృష్ణకుమార్ ఆధ్వర్యంలో, అలానే డైరెక్టర్ ఫైనాన్స్ వెత్స రామకృష్ణ గుప్తా ఆధ్వర్యంలో ఈ బృందం వచ్చి chandrababu నాయుడుతో భేటీ అయింది. ఆ భేటీ సందర్భంగా పలు అంశాలు, ఎందుకంటే రాష్ట్రంలో ఈ ప్లాంట్ ఏర్పాటుకి సంబంధించి కనీసం నాలుగు వేల నాలుగు నుంచి ఐదు వేల ఎకరాల వరకు భూములు అవసరమయ్యేటువంటి పరిస్థితి ఉంది ప్రస్తుతం మచిలీపట్నం ప్రాంతంలో. ఇవన్నీ కూడా ఇక్కడ పాయింట్స్ వైజ్గా chandrababu నాయుడు తన ట్వీట్లో వివరించారు. We explored the establishment of an oil refinery and petrochemical corridor in Andhra Pradesh with an investment of sixty to seventy thousand crores. అంటే ఇప్పటివరకు మీడియాలో వస్తున్నటువంటి కథనాల కంటే కూడా ఈ అమౌంట్ చాలా పెద్ద మొత్తంలో కనిపిస్తుంది. సెవెంటీ థౌజండ్ క్రోర్స్ అనేది చాలా పెద్ద అమౌంట్గా మనం చూడాల్సి ఉంటుంది. అలానే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక స్థితిగతుల్ని మార్చివేయబోయేటువంటి ప్రాజెక్ట్ ఇది కాబోతుంది. అందుకనే ఏపీ సర్కార్ అంత క్రియాశీలంగా, అంత కీలకంగా ఈ అంశాన్ని తీసుకుంది. అలానే I sought to a detailed plan and feasibility report in ninety days. మూడు నెలల్లో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ ప్లాన్ రిపోర్టు అడిగినట్టుగా chandrababu నాయుడు పేర్కొన్నారు. About five thousand acres of land will be required for this project, which the government looks forward to facilitating it a hassle free manner. So ఇది పూర్తిగా ఎలాంటి ఇబ్బందులు, అసౌకర్యాలు కలగకుండా ఉండేలాగా బీపీసీఎల్ సంస్థకి ఈ భూ కేటాయింపులు కూడా జరిగేలాగా, అంటే ఐదు వేల ఎకరాలు అనేది చాలా పెద్ద మొత్తం అవుతుంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నం తీరంలో పోర్టు నిర్మాణం, భారీ ఎత్తున పోర్టు నిర్మాణం జరుగుతుంది. ఆ సమీపంలోనే రెండు వేల ఐదు వందల ఎకరాల భూములు ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రస్తుతానికి ఉన్నాయనేటువంటి మాట రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. దీనికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా ఆంధ్రప్రదేశ్ అంటే మచిలీపట్నం ఎంపీగా ఉన్నటువంటి బాలశౌరి కూడా గతంలో ఒక ప్రకటన చేశారు.
సో ఈ ప్రాజెక్ట్ వస్తే కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా కోస్టల్ తీరంలో, అంటే ఆ తీరంలో ఉండేటువంటి పరిస్థితిని మనం చూస్తే కనుక ఇక్కడ ఈ ప్రదేశంలో ఉండేటువంటి జిల్లాలు, ముఖ్యంగా కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించి, అలానే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఈ మూడు జిల్లాల్లో కూడా విస్తృతంగా అవకాశాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయి. దాని అనుబంధ పరిశ్రమలు అభివృద్ధి చెందడానికి కూడా మార్గం ఏర్పడుతుంది అనేటువంటి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. ఆల్రెడీ ఇక్కడ విశాఖపట్నంలో హెచ్పిసిఎల్ రిఫైనరీ నడుస్తుంది, ఇక్కడ ఓఎన్జీసీ రిఫైనరీ నడుస్తుంది. తాటిపాక అంటే ఒక రకంగా విశాఖ నుంచి కాకినాడ వరకు ఇది ఒక పెట్రోకెమికల్ కారిడార్ వ్యవస్థలాగా నడుస్తుంది. అలానే రిలయన్స్ వంటి ప్రైవేట్ సంస్థలకు సంబంధించినటువంటి కేజీ బేసిన్ బేస్డ్ రిఫైనరీలు కూడా అక్కడే ఉన్నాయి. సో ఈ కొనసాగింపు ఇది మచిలీపట్నం తీరం దాకా కొనసాగేటువంటి అవకాశం ఉంది పెట్రోకెమికల్ కారిడార్ విస్తరణ విషయంలో చూస్తే. సో అందుకనే chandrababu నాయుడు ప్రభుత్వం ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి సమగ్ర వివరణ chandrababu నాయుడు ఇచ్చారు. అతి త్వరలోనే దీనిపైన ఒక క్లియర్ కట్ స్టేట్మెంట్ వస్తుందని చెప్పని భావిస్తున్నారు. అలానే బీపీసీఎల్ సంస్థకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఇస్తున్నటువంటి సంకేతాలను బట్టి చూస్తే ఈ మూడు నెలల నివేదిక అనేది ఒక ఆస్పెక్ట్, అంటే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఎస్టాబ్లిష్మెంట్కి సంబంధించినటువంటి జాగ్రత్తలు. అయితే సూత్రప్రాయంగా ఆంధ్రప్రదేశ్కి ఈ ప్రాజెక్టుని కేటాయించడం పైన కేంద్ర ప్రభుత్వం కూడా సుముఖంగా ఉన్నట్టుగా ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఢిల్లీ పర్యటన సందర్భంలో chandrababu నాయుడు చాలా క్లియర్గా రిక్వెస్ట్ చేశారు, దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ని ఆదుకునేటువంటి క్రమంలో ముఖ్యంగా భారీ పరిశ్రమలు వస్తేనే ఆంధ్రప్రదేశ్కి మరిన్ని ప్రయోజనాలు జరుగుతాయనేటువంటి ఉద్దేశంతో ఆయన కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రితో భేటీ అయినటువంటి సందర్భంలో చాలా క్లియర్గా రిక్వెస్ట్ చేశారు. భారీ పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి వస్తే కనుక ఉపాధి మార్గాలు విస్తారం అవుతాయి. అదే క్రమంలో ఇక్కడ మనం పరిశీలించి చూస్తే కనుక విస్తరణ ద్వారా వివిధ అనుబంధ పరిశ్రమలు కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. హర్దీప్ సింగ్ పూరితో కలిసి జరిగినటువంటి మీటింగ్లోనే దీనిపైన ఒక క్లారిటీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం అనేటువంటి సమాచారం ఉంది. సో ఇప్పుడు బీపీసీఎల్ ప్రతినిధుల పర్యటన తర్వాత ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి పార్లమెంట్ సమావేశాలు మొదలవుతున్నాయి. ఫుల్ బడ్జెట్ అంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఎన్నికల ముందర ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఫుల్ బడ్జెట్ నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టడానికి కసరత్తు చేస్తున్నారు. కాబట్టి ఈ బడ్జెట్లోనే కేంద్ర ప్రభుత్వం బీపీసీఎల్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసేందుకు సూత్రప్రాయంగా అంగీకారం తెలిపే తెలిపినట్టుగా ఒక ప్రకటన చేసేటువంటి అవకాశం ఉందనేటువంటి సమాచారం వస్తుంది. సో అందుకనే బీపీసీఎల్ ప్రతినిధులు ఇప్పుడు ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో పర్యటన జరిపారు. అలానే ఉన్నటువంటి ల్యాండ్ అవైలబిలిటీని దృష్టిలో పెట్టుకుని మచిలీపట్నంలో ఉన్నటువంటి భూముల్ని కూడా ఆ ప్రాంతాన్ని కూడా సందర్శించేటువంటి అవకాశం ఉంది. సో దీనిపైన ఒక డేటా అంటే ఒక రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వానికి ఈ వారం రోజుల్లో ఒక నివేదికని అందించేటువంటి అవకాశం ఉంది. దాన్ని బట్టి బడ్జెట్ ప్రసంగంలోనే ఆంధ్రప్రదేశ్కి బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టుని కేటాయిస్తున్నట్టుగా ఒక ప్రకటన చేసేటువంటి అవకాశం స్పష్టంగా ఉన్నట్టుగా తెలుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.